ఫ్రెండ్స్, నేను మీ SK MOBILE నుంచి మాట్లాడుతున్నాను. మన షాప్లో ఆ, అన్ని రకాల మొబైల్స్కి కాంబోస్ అవైలబుల్గా ఉన్నాయి. ఆ, ఇక్కడ వచ్చి మనకి ప్రజెంట్ శాంసంగ్ తీసుకుంటే ఇక్కడ శాంసంగ్ అనేది కాంబో అనేది మన దగ్గర పదహైదు వందలకే దొరుకుతుంది, పదహైదు వందలకే దొరుకుతుంది. ఆ, మిగతాది వచ్చి శాంసంగ్ పదహైదు వందలు, పద్నాలుగు వందలు అలా వేసి వేసి ఇస్తాం మేము. అలాగే రెడ్మీ అయితే అది ప పదమూడు వందలు, వివో అయితే పన్నెండు వందలు, రెడ్మీ ఇది కూడా పన్నెండు వందలు, ఇది వన్ ప్లస్ ఇది కూడా వెయ్యి రూపాయలు, ఇది ఓపో అనేది వెయ్యి రూపాయలు ఇస్తామండి. నార్జో నార్జో అది కూడా వెయ్యి రూపాయలే అండి. పోకో పోకో కూడా వెయ్యి రూపాయలే ఇస్తామండి మేము. కాంబోస్ అనేది వేసిస్తాం మేము. ఇంకా తీసుకుంటే వివో వివో ఫోన్లో కూడా కాంబోస్ వెయ్యి రూపాయలకే వేస్తామండి మేము. శాంసంగ్ శాంసంగ్ ఇట్లా ఇట్లా చిన్న చిన్న మొబైల్స్కి అయితే ఐదు వందలకే వేసిస్తాం మేము. అన్ని రకాల మొబైల్స్కి ఇక్కడ కాంబోస్ చాలా తక్కువ ధరలో మీకు వేసిస్తాము. బయట మీరు ఎక్కడైనా వే వేసుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువ పడుతుంది మీకు, రెండు వేలు మూడు వేలు యాక్చువల్గా అంత పడుతుంది మీకు. మా దగ్గర అయితే మేము చాలా తక్కువగా వేస్తామండి మేము. స్టార్టింగ్ ప్రైస్ ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు మొబైల్ తగ్గిన ధరని మేము తీసుకుంటాము, అంతే ఎక్కువ తీసుకోము మేము.